హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో ద్వారా అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో వారిపై ఒక సర్వే అయితే కండక్ట్ చేస్తుందండి. సో ఈ సర్వే అనేటువంటిది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అయితే రాష్ట్రంలో అయితే చేయించనుంది. సో ఈ సర్వేకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ సర్వే అనేటువంటిది ఎవరెవరికి ఎలిజిబుల్, అలాగే ఈ సర్వే యొక్క సారాంశం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So work from home survey. So government of Andhra Pradesh అనేటువంటిది ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేటువంటిది కండక్ట్ చేసిందండి. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో అయితే మేజర్గా అయితే ఈ సర్వే యొక్క ఎలిజిబిలిటీ అయితే నేను చెప్తున్నానండి. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ సర్వేకి ఎలిజిబుల్లే. సో మనకి విద్యా అర్హతలతో పాటు ఏజ్ లిమిట్స్ కూడా ఇచ్చారండి. సో మనకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సర్వేకి అయితే ఎలిజిబులేనండి. సో ఈ సర్వేలో మేజర్గా 3 పాయింట్స్ అయితే డిస్కస్ చేస్తున్నారండి. సో ఈ 3 పాయింట్స్ మీద అయితే క్వశ్చనరీస్ అయితే ఉన్నాయండి. సో ఈ 3 పాయింట్స్ ఏంటి అనేది నేను బ్రీఫ్గా అయితే మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్గా అయితే మామూలుగా 3 పాయింట్స్ ఏంటి అనేది ఒకసారి చెప్తున్నాను. Are you working? So మీరు వర్క్ చేస్తున్నారా లేదా అనేటువంటిది ఫస్ట్ క్వశ్చన్ అండి. సో దానికి సంబంధించి డీటెయిల్డ్గా అయితే ఒక 10-15 క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. సో మనం వర్క్ చేస్తున్నాం అంటే ఎస్ అని, వర్క్ చేయకపోతే నో అని పెట్టాలి. అలాగే are you working? So are you work, second point వచ్చేసి are you working. So వర్కింగ్లో yes అని పెట్టిన తర్వాత మనకి వాళ్ళు అడిగేటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీద కానీ, అలాగే ఎక్కడ వర్క్ చేస్తున్నాం ఏంటి అనేటువంటిది కూడా క్వశ్చనరీ ఉంటుంది. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి are you working or based on the educational qualification. So మనకి based on the educational qualification base చేసుకుని మూడో పాయింట్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో మనకి ఈ సర్వేకి మెయిన్గా ఎలిజిబిలిటీ వచ్చేసి 18 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు అయితే ఎలిజిబిలిటీ ఉంది. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో అయితే వాళ్ళందరూ 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎలిజిబుల్, సర్వేకి అయితే ఎలిజిబుల్ అండి. సో వీటికి సంబంధించి అయితే మనం ఫస్ట్ యాప్ ఓపెన్ చేస్తే గ్రామ సచివాలయ ఉద్యోగుల యొక్క యాప్ అనేటువంటిది ఓపెన్ చేస్తే మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేటువంటిది అయితే అలా అక్కడ డిజిబుల్ అయితే అవుతుందండి. సో దాన్ని క్లిక్ చేస్తే by cluster or search by UID. So cluster విధానంగాను లేకపోతే యుఐడి విధానంలో ఏదో ఒక విధానంలో అయితే మనం సర్వే అయితే చేయొచ్చండి. సో మనం బై క్లస్టర్ అయితే మనం ఆల్రెడీ పాత వాలంటీర్లు అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్లు అయితే సర్వే చేస్తున్నారు కాబట్టి ఆ క్లస్టర్ విధానాన్ని బేస్ చేసుకుని అయితే ఈ సర్వే అయితే కొనసాగుతుందండి. లేదా యుఐడి మీద అయితే కూడా చేయొచ్చు. అలాగే బై క్లస్టర్ క్లిక్ చేస్తే ఆ క్లస్టర్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అయితే మీకు స్క్రీన్లో చూపించిన విధంగా అయితే వస్తాయండి. సో ఆ స్క్రీన్లో చూపించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ మీద మనం క్లిక్ చేసి సర్వే అయితే స్టార్ట్ చేయాలి. సో మనం ఒక ఫ్యామిలీని క్లిక్ చేస్తే ఫస్ట్గా అడిగేది క్వాలిఫికేషన్స్. సో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేటువంటిది అక్కడ ఎంటర్ చేయాలండి. సో అక్కడ క్లిక్ చేస్తే మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఒక స్క్రోల్ అయితే ఓపెన్ అవుతుంది. స్క్రోల్ బార్ అయితే ఓపెన్ అయ్యి దాంట్లో క్లిక్ చేయొచ్చు. ఈవెన్ ఇల్లిటరేట్ కూడా అయితే మనం పెట్టి సర్వే అయితే చేయొచ్చు. ప్రతి ఒక్కరూ అయితే ఈ సర్వే అయితే చేయించుకోవచ్చు. సో దీంట్లో second point, are you working? So working or not working. So ఇక్కడ మనం are you working అంటే ఎస్ అని పెడితే వర్క్ చేస్తున్నట్టుగాను, నో అని పెడితే చేయనట్టుగాను. సో నో అని పెడితే ఏంటి, ఎస్ అని పెడితేనటువంటి ఆప్షన్స్ అయితే ఒకసారి నేను మీకు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎస్ అని పెడితే ఏ విధంగా ఉంటుంది, నో అని పెడితే ఏ విధంగా ఉంటుంది. ఫస్ట్ నో అని పెడితే ఎలా ఉంటుంది, are you working అన్నారు, నో అని పెట్టాము. సో దాని విధంగా అయితే are you interest in working IT or ITES or any relevant field. So మనం ఏదైనా ఇంట్రెస్ట్గా ఉన్నామా IT ఫీల్డ్లో వర్క్ చేయడానికి, సో ఎస్ are no అని అడిగాడు. సో దాన్ని బట్టి మనకి వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్కి ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాలి. సో ఎస్ అయితే ఇలా పెట్టాలి, అలాగే నో అయితే నో అని బటన్ మీద క్లిక్ చేయాలి. Are you interested in training programs? So మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మనం ఇంట్రెస్ట్గా ఉన్నామా? సో మనం ఆల్రెడీ వర్క్ చేస్తున్నామంటే నో అని పెట్టాం. మనం already interest work from home చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నామంటే ఎస్ అని పెడితే, అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఇంట్రెస్ట్గా ఉన్నామా లేదని కూడా అడుగుతుంది. సో దానికి కూడా ఎస్ అని పెడతాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి do you have infrastructure at home facility at work from home. So మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఇంటి దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా అంటే yes or no. So no అయితే నో, ఎస్ అయితే నో. ఒకవేళ ఎస్ అని పెడితే మనకి రూమ్ యొక్క స్పేస్ ఎంత ఉంది, సో అది కూడా దాంట్లో మెన్షన్ చేయాల్సి వస్తుందండి నెక్స్ట్ పాయింట్. సో ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత లాస్ట్ పాయింట్ అండి. సో ఎందుకంటే మనం నో అని పెట్టాం కాబట్టి, వర్కింగ్ నో అని పెట్టాం కాబట్టి ఈ సర్వే అయితే ఇక్కడితో క్లోజ్ అయిపోతుంది. సో ఇది క్లోజ్ అవ్వాలి అంటే మన బయోమెట్రిక్ కానీ, ఐరిస్ కానీ, ఫేషియల్ కానీ, ఓటీపీ ద్వారా కానీ మన యొక్క డీటెయిల్స్ అని చెప్పి ఓటీపీ కానీ లేకపోతే ఫేషియల్ కానీ ఐరిస్ కానీ బయోమెట్రిక్ కానీ చెప్పి అది దాని యొక్క అథెంటికేషన్ అయితే తీసుకుని అయితే సర్వే అయితే క్లోజ్ అవుతుంది. ఇది ఒక first step, are you working no అనే దాంట్లో ఇది ఫస్ట్ స్టెప్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి are you working yes అని అంటే క్వాలిఫికేషన్స్ అయితే ఎంటర్ చేస్తామండి సెకండ్ పాయింట్లో. అలాగే దానికి సంబంధించి మనం ఆల్రెడీ వర్కింగ్ అని పెట్టాం కాబట్టి ఎస్ అని పెట్టాం కాబట్టి are you working in IT, ITS, any other field in working is possible అని అన్నాడు. సో ఎస్ పెట్టిన తర్వాత మనం are you working yes అన్నాం కాబట్టి హైబ్రిడ్ మోడ్లో వర్క్ చేస్తున్నామా, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నామా, లేకపోతే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేస్తున్నామా అనేటువంటి ఆప్షన్స్ అయితే పెట్టాలి. దాని తర్వాత మనం ఎక్కడ are you working ఇంకా ఏదన్నా వర్కింగ్ అదర్ ఫీల్డ్ అయితే వర్క్ చేస్తుంటే ఎస్ are no అని కూడా పెట్టాలండి. అలాగే నెక్స్ట్ థర్డ్ 3.1 వచ్చేసి are you interest in working ITS in any relevant field. So any relevant field అని వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారా అంటే ఎస్ అని పెట్టాలి. సో దాని తగ్గట్టుగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇంట్రెస్ట్ ఉందా అంటే ఎస్ are no అది కూడా సబ్మిట్ చేయాలి. సో ఇదండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి Are you working, so దానికి కూడా PhD based on education qualification పెట్టి సో are you working అయితే ఎస్ అని పెట్టాలి. మనకి ఐటీఎస్లో ఇంట్రెస్ట్ లేకపోతే నో అని పెట్టాలి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇంకా అదర్ ఫీల్డ్లో కూడా మనకి ఇంట్రెస్ట్ లేకపోతే నో అని పెట్టి క్లోజ్ చేయాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి are you working yes. So working ఎస్లో కూడా మనం ఇందాక పెట్టినటువంటి ఆప్షన్సే ఒకసారి సేమ్ ఆప్షన్సే రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఒకసారి చూసుకుని అయితే పెట్టేయాలండి. సో ఈ విధంగా ఆప్షన్స్ అన్నీ ఫిల్ చేసుకుంటూ వెళ్తే చివరికి మళ్ళీ మనకి సర్వే క్లోజ్ అయ్యే టయానికి biometric, iris and facial or OTP. So వీటి ద్వారా అయితే మన యొక్క ఇండివిజువల్ సర్వే, సో వ్యక్తిగత సర్వే అనేటువంటిది క్లోజ్ అవుతుందండి అవి ఎంటర్ చేస్తే. సో తర్వాత మిగతా ఫ్యామిలీ మెంబర్కి అయితే మనం మళ్ళీ సర్వే అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఈ సర్వే అనేటువంటిది హౌస్ హోల్డ్ అనేటువంటి ఇండివిజువల్ మెంబర్కి అయితే చేయొచ్చండి. సో ఈ సర్వే యొక్క ఎలిజిబుల్ క్వాలిటీ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు. సో ప్రతి ఒక్కరూ ఈ సర్వే అయితే చేయించుకోండి. సో ఈ సర్వే ద్వారా ఉపయోగాలు ఏంటంటే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా మెయిన్ ఉపయోగం ఏంటంటే జాబ్ లేని వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ కల్పించడానికి, అలాగే వాళ్ళకి ట్రైనింగ్ సెషన్స్ అయితే కండక్ట్ చేయడానికి అయితే డేటా అయితే కలెక్ట్ చేసుకుంటుంది. మెయిన్ ఉద్దేశం అయితే అదండి. సో మీరు ప్రాపర్గా వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పి డేటా అయితే ఎంటర్ చేయించుకోండి. తద్వారా అయితే మీకు గవర్నమెంట్ నుంచి అయితే లబ్ధి పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు జాబ్ సంపాదించి ట్రైనింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్లోనే జాబ్ అయితే చేసుకోవచ్చు. ఇదండి. సో ఈ work from home survey details, పూర్తి డీటెయిల్స్ అయితే ఇవి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.